హాయ్ అండి, welcome to Anarghya Tips And Vlogs. ఈరోజు మనం రొయ్యల బిర్యానీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ వేలో చాలా అందరికీ నచ్చే విధంగా చూపిస్తాను ఈ రొయ్యల బిర్యానీ. ముందుగా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని మనకి వెనకాల మేత అది ఉంటుంది కదండి బ్లాక్ది, అది కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా రొయ్యల్లో ఉన్న వాటర్ ఇంకిపోయేదాకా కొంచెం కొంచెం ఉప్పు పసుపు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం ఎంతో కాదు మన రొయ్యలను బట్టి వేసుకోవాలి. ఇలా రొయ్యల్లో ఉన్న వాటర్ ఇంకిపోయేదాకా పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఎందుకంటే రొయ్యలు చప్పగా లేకుండా కొంచెం ఉప్పు పడుతుంది అన్నమాట. తర్వాత ఎగిరిపోయిన తర్వాత మనం కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో చేస్తున్నానండి ఈరోజు బిర్యానీ నేను. చాలా బాగుంటుందండి కుక్కర్ బిర్యానీ వచ్చేసి. ఈరోజు ఈ మధ్యకాలంలో అందరూ కుక్కర్ బిర్యానీ ఫేమస్ అని అందరూ రెస్టారెంట్లో కూడా కుక్కర్ బిర్యానీ తింటున్నారు కదా. మనం ఇంట్లో చేసుకున్నా కూడా కుక్కర్ బిర్యానీ చాలా బాగుంటుందండి. మరీ పదునుగా కాకుండా కొంచెం మెత్త మెత్తగా సాఫ్ట్గా బాగుంటుంది. అలాగే నేను 2 స్పూన్స్ నెయ్యి వేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఓన్లీ నెయ్యితో కూడా చేసుకోవచ్చు, మరీ కొంచెం ఎగుడుగా ఉంటుందని రెండు కలిపి వేసాను నేను. తర్వాత బిర్యానీ ఆకు, ఓల్ గరం మసాలా అంతా యాడ్ చేశానండి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, పువ్వు, అనాస పువ్వు, షాజీరా, నేను ఓల్ గరం మసాలా అంతా యాడ్ చేశాను. మనం చికెన్ బిర్యానీ కూడా ఇలానే చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కుక్కర్ బిర్యానీ. నేను కొంచెంగా ఒక గ్లాస్ రైస్ మా వరకే చేస్తున్నాను, అందుకే చిన్న కుక్కర్ పెట్టాను. ఇలా మనం ఓల్ గరం మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. యాలకులు కూడా కొంచెం దంచి వేసుకోవాలండి. దంచి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ మనం ఎక్కువగా తెలుస్తుంది. కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి యాలకుల్ని. మొత్తం అన్నీ కూడా కొంచెం ఒక గ్లాసుకి సరిపడా వేసాను ఓల్ గరం మసాలా అంతాను. తర్వాత కొంచెం ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక 4-5 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. క్యారెట్ మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నాన్ వెజ్ బిర్యానీలో క్యారెట్ వేసుకోరు, కొంతమంది అయితే కావాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు. నేను కూడా ఒక క్యారెట్ మాత్రమే వేసాను. ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసాను. అంతా వేయించుకోవాలండి. ఇలా మసాలాలు, ఆనియన్స్ అన్నీ వేయించుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అందులో కొంచెం చిన్నగా కొద్దిగా వేసాం కదా, ఇందులో చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూనే వేసాను నేను, గ్లాస్ రైసే కాబట్టి ఒక స్పూనే వేసాను. అల్లం పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలి బిర్యానీలోకి. పుదీనానే చాలా టేస్ట్ ఇస్తుందండి బిర్యానీ వచ్చేసి. కొంచెం పుదీనా కొత్తిమీర వేసి బాగా వేపాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నానండి.
వేయించుకున్న తర్వాత మనం మసాలాలు కావాలంటే వేసుకోవచ్చు, ఇలానే చేసేసుకోవచ్చు అండి. మసాలాలు కూడా యాడ్ చేయాల్సిన, మసాలా పౌడర్లు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలానే కూడా చేసుకోవచ్చు. కొంచెం మనం వైట్ కలర్ తోటి మంచి చక్కగా బాగుంటుంది. తర్వాత నేను మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఆ రొయ్యల్ని కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకున్నానండి నేను. హోల్ గరం మసాలా వేసినా కూడా అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ బిర్యానీ మసాలా అండి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఈ మసాలా వేసుకోవచ్చు. లేకపోతే ఓన్లీ ఓల్ గరం మసాలాతో కూడా చేసుకోవచ్చు అండి. ప్లెయిన్ రైస్లో బాగుంటుంది, అలా కూడా బాగుంటుంది. మసాలా ఫ్లేవర్స్ కూడా పడతాయి రైస్కి, అలా కూడా బాగుంటుంది. తర్వాత కొంచెం ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. అది కూడా ఒక నిమిషం వేయించుకోవాలండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదండి కుక్కర్ బిర్యానీకి వచ్చేసి. మనం విజిల్ వేసిన తర్వాత మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసినట్టు ఆయిల్ ఆయిలీగానే ఉంటుంది రైస్ వచ్చేసి, బాగుంటుంది చాలాను. తర్వాత మనకు ముందుగానే నేను ఒక గంట ముందు బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నాను. దానికి 1:1.5 వాటర్ వేస్తున్నాను నేనైతేని. కుక్కర్లో కాబట్టి 1.5 వేయాలి. అదే మనం గిన్నెలో చేసుకున్నాం అనుకోండి ఇంకొంచెం వేసుకోవచ్చు. 1.5కి 2కి మధ్యలో వేసుకోవచ్చు. 1.5 వేసిన తర్వాత కొంచెం వేసుకోవచ్చు. మనం గిన్నెలో అయితే, కుక్కర్లో అయితే 1.5 వేసుకోవాలి, ఎందుకంటే మెత్తబడుతుంది కదండి రైసు. 1.5 వేసుకోవాలి. తర్వాత మనకు సరిపడా ఉప్పు చూసుకోవాలి. వేసుకుని ఒకసారి వాటర్ మరిగిన తర్వాత మనం ఈ వాటర్ని టేస్ట్ చూసుకోవచ్చండి. మనకి ఈ వాటర్ టేస్ట్గా ఉంటే బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం పక్కన కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి బిర్యానీ వచ్చేసి. వాటర్ మరిగిన తర్వాత నేను రైస్ యాడ్ చేసుకున్నాను. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చండి ఇది. బాస్మతి రైస్ వేసాను నేనైతేని. వేసిన తర్వాత మనం ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదండి. ఒకసారి అలా కలిగి పెట్టుకుని మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవచ్చు. నేను 2 విజిల్స్ మాత్రమే వేయించాను, 3 కూడా వేయించుకోవచ్చు, ఏం కాదు. నేను ఒక 2 విజిల్స్ వేయించాను. చాలా త్వరగా ఒక పావు గంటలో అయిపోతుందండి కుక్కర్ బిర్యానీ వచ్చేసి మనకి.
మనకి ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి కొంతసేపు అలానే వదిలేయాలండి, కదపకూడదు. కదిపితే మనకు మెత్తగా అయిపోతుంది. అలా కదపకుండా వదిలేస్తే మనకి మెతుకు బిగుస్తుంది. తర్వాత చల్లారిన తర్వాతే కలుపుకోవాలి మనకు టైం ఉంటే. నాకు టైం లేకపోతే వేరే ఏదైనా గిన్నెలోకి ఇలా బోర్లింగ్ చేసుకుంటే అలా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఒక 5-10 నిమిషాలు అలా కదపకుండా ఉంచేయాలండి చల్లారేదాకా. మనకి మెతుకంతా బిగిసిపోతుంది, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉందండి ఈ రొయ్యల బిర్యానీ వచ్చేసి. దీన్ని చికెన్ కర్రీతో తినొచ్చు, చికెన్ ఫ్రైతో తినొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.